హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో కారం కారంగా వెల్లుల్లి కారం బొరుగులు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. సాయంత్రం పూట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఏదైనా కారం కారంగా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ వెల్లుల్లి కారం బొరుగులు ట్రై చేసి చూడండి. స్పైస్ ఇష్టపడే వాళ్ళకి తప్పకుండా నచ్చుతాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఈ బొరుగుల్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ప్రిపరేషన్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక 15 వెల్లుల్లిపాయల దాకా ఒలిచి తీసుకుంటున్నాను. అలాగే ఇందులోకి 2 టీ స్పూన్ల కారం వేస్తున్నాను. స్పైస్ కొద్దిగా తగ్గించుకొని తినేవాళ్ళు చూసుకొని వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇలా రోట్లో ఈ వెల్లిపాయ కారంని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ముందుగానే నేను ఇక్కడ బొరుగుల్ని జల్లించి పెట్టుకున్నాను. బొరుగుల్ని జల్లించుకోవాలండి. ఇందులోని పౌడర్ వల్ల కింద బొరుగులు అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ అనేది బొరుగుల్ని ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి, కంటిన్యూస్గా కలుపుకుంటూ. కలుపుకోలేదంటే కింద అడుగు పట్టేస్తాయండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది క్రంచీ క్రంచీగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోనే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో కరకరలాడే విధంగా వేయించుకోవాలి. పల్లీలు ఎక్కువగా వేసుకుంటే బొరుగులు బాగా టేస్టీగా ఉంటాయండి. కావాలంటే మీరు ఇందులోకి పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి 4 రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలండి, లేదంటే వెల్లిపాయ కారం మాడిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒకవేళ మీకు కలర్ మారుతుంది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకొని అయినా కలుపుకోవచ్చు, ఆ వేడికే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మురుమరాల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని బొరుగుల్ని కలిపేసుకోవాలి. చూడండి, ఈ వెల్లిపాయ కారం మొత్తము బొరుగులకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికే బొరుగులు క్రంచీ క్రంచీగా ఉంటాయి. ఇలా ఒక్కసారి ఈ వెల్లుల్లి కారం బొరుగులు చేసి పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్గా తినేయచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా వెల్లుల్లి కారం బొరుగులు రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.